సుధ మనకంటే గట్టిగా చెప్పుద్దేంటి సబ్జెక్ట్ చెప్తుంటే మనం. తులారాశి, ఈ తులారాశి వారందరికీ కూడా మనకి ఎలా ఉంటుందో జన్మం పుట్టుక నుంచి మరణం వరకు ఏ విధంగా జరుగుతుంది, అలాగే ఈ మే నెలలో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏం జరగబోతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా శ్రీ గురుభ్యో నమః, తర్వాత మనకి శ్రీమాత్రే నమః, ఆ తర్వాత వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఏనైనా ఈ శ్లోకాలు చదువుతుంటే ఎంత తొందరగా వినేద్దాం తొందరగా వినేద్దాం శ్లోకాలు వద్దనుకునే వాళ్ళు ఉంటారు. లాస్ట్ వరకు వినాలి. This is professor's class, వింటున్నారా? అన్ని పాయింట్స్ లాస్ట్ వరకు స్కిప్ కాకుండా చూస్తేనే మధ్య మధ్యలో చెప్తాం. మీ సంగతి నాకు తెలుసు, స్టూడెంట్ సంగతి. కాబట్టి వీళ్ళందరికీ కూడా ఈ యొక్క తులారాశి వారు జాలీ బాయ్స్, హ్యాపీగా ఆనందంగా గడుపుతారు. ఫ్రెండ్స్ కావాలా, బాగా ఫ్రెండ్స్, ఎంజాయ్మెంట్. కాబట్టి పార్టీస్, పబ్స్ ఇలాంటి వాటిలన్నిటికీ వెళ్ళాలి అని మనసు తహతహ తహతహలాడుతూ ఉంటుంది. అయితే బంధువులందరికీ ఖర్చు పెడతారు, బంధువులందరికీ చూస్తారు, కానీ బంధువులందరూ మిమ్మల్ని తంతారు, మిమ్మల్ని అసలు లెక్క చేయరు. మరి ఎలా ఈ తులారాశి వారి పరిస్థితి ఏమైపోవాలి? కాబట్టి ఈ తులారాశి వారంతా కూడా కాస్త టాక్టిక్స్ నేర్చుకోండి ఆయన, టాక్టిక్స్ నేర్చుకోండి. కాబట్టి మీరందరూ ట్రైనింగ్ మా మా వర్షిని తీసుకెళ్ళిపోయి అఘోరి దగ్గరికి వెళ్తారో, మరి మా జగద్గురువులైనటువంటి చాగంటి గారు, గరికపాటి గారు, నండూరి గారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు, వద్దిపర్తి పద్మాకర్రావు గారు, మరి బెల్ట్ తీసి ఉతికేటటువంటి మా సత్యభామ చెల్లయ్య దగ్గరికి వెళ్తారో మీ ఇష్టం. ఇక ఈ రాశి వారంతా కూడా చక్కగా మనకి ఈ తులారాశి వారు మీడియం హైట్లో ఉంటారు, యాక్టివ్గా ఉంటారు. మనకి మేకప్ వేసుకొస్తారు టీచర్లు. వాళ్ళు పాఠాలు చెప్పండి అంటే పాఠాలు చెప్తారు, కానీ మేకప్ పారిపోకుండా ఫ్యాన్ వేసి బచాం ఫ్యాన్ డాలో అంటూ ఉంటారనమాట. ఆ విధంగా ఎక్కువ కష్టపడడానికి వాళ్ళు ఎక్కువ ఇష్టపడరు. వాహన సౌఖ్యాలు వస్తాయి బాబు, వాహనాలు కొంటారు, ఇల్లు కొంటారు, స్థలాలు కొంటారు. చనిపోయేటప్పుడు హస్బెండ్ యొక్క అనారోగ్యాన్ని చూస్తారు, వాళ్ళకి సేవలు చేస్తారు. ఆ తర్వాత మీరు పైకి పోతారు. ఎవడన్నా పైకి పోవాల్సిందే కదా, దాన్ని కూడా తప్పు పట్టడానికి ట్రై చేయకండి. కాబట్టి ఇలాగ ఈ తులారాశి వారంతా కూడా చాలా చాలా దశల్లో మనకి భార్యాభర్తల మధ్య ఫైటింగ్లు ఉన్న వాళ్ళు ఉంటారు. ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇవన్నీ కూడా మనం ఒక్కొక్కటి తెలుసుకుందాం. ఇప్పుడు కొంచెం ప్రసాదంలాగా మీకు కొంచెం పెడుతున్నాం, మొత్తం can can తినేయకూడదు.
ఇకపోతే ఈ యొక్క మే మే నెలలో మే పద్నాలుగు నుంచి గురుడు వృషభం నుంచి మిథునంలోకి మారడం జరుగుతోంది. అదేవిధంగా మే ఇరవై తొమ్మిది నుంచి మనకి రాహువు మీనరాశి నుంచి కుంభంలోకి, ఈ యొక్క కన్య నుంచి చక్కగా మనకి కేతువు సింహరాశిలోకి రావడం అనేటటువంటిది జరుగుతుంది. అంటే వీటి ఫలితంగా మనకి ఏం జరుగుతుందండి అంటే ఈ తులారాశి వారికి అబ్బాయిలు ముఖ్యంగా లవర్స్తో గంటలు గంటలు కబుర్లు చెప్పుకుంటారు ఈ నెలలో. బిల్లులు రూపాయలు రూపాయలు బిల్లులు వస్తాయి నాయన. అలాగే ఈ తులారాశి వారందరూ కూడా బంధుమిత్రుల విందు వినోద కార్యక్రమాల్లోకి వెళ్ళిపోతారు. కోడి పందాలు ఇవి అని చెప్పేసి ఈ నెలలో పందాలు పెట్టేసుకుంటారు. బెట్టింగ్ యాప్స్ కంటే అక్కడ సజ్జనార్ సార్ ఉన్నారు మొగుడు. మరి ఇక్కడ మిగతా చేసేయడానికి ఎవరుంటారండి అంటే ఎవరో వస్తారు. గోగినేని బాబుని దింపుతాను ఆస్ట్రేలియా నుంచి. ఎప్పుడెప్పుడు యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి మారత ధింగమని మా మా కృష్ణవేణక్క, మా సంధ్యక్క, మా గోగినేని బాబు, మా సజ్జనార్ సార్ అందరూ దిగిపోతారు. జాగ్రత్త, మరి బెట్టింగ్ యాప్లో ఇలాంటివి ఆడకూడదు. సమాజం కోసం హేతువాదులైనా మంచి చెప్తున్నప్పుడు వినాలి సామాజికవేత్తలు. అంతేగాని వశీకరణం లేదురా మొగుడా అంటే వశీకరణం ఉంది, వశీకరణం ఉంది, వశీకరణం ఉంది. ఈ కామెంట్లు పెడతారు చూసారా, వశీకరణం ఉందండి, అక్కయ్య గారు బాగా చెప్పారు, బావగారు బాగా చెప్పారు, ఏంట్రా మీరు దేశాన్ని పాడు చేయడానికి వచ్చేసారా? మా తులారాశి వాళ్ళకి ఇలాంటి మూఢనమ్మకాలు ఉండవు. అందుకని నేను చెప్పాను ఇది. మీరంతా చాలా మంచోళ్ళు, శుద్ధపూసలు కాబట్టి ఈ తులారాశి వారికి ఉద్యోగాలు రానటువంటి వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. అస్సలు మే నెలాఖరు నుంచి లాస్ట్ ఒక్కరోజు మేలు బాగుంటుంది అంతే. మీకు మొత్తం ఇరవై తొమ్మిది రోజులు బాగుండదు నాయన, అప్పులు వస్తాయి, తీసుకోండి. ఎందుకంటే గురు మారలేదు. ఇంకో సిద్ధాంతం ప్రకారం మే పద్నాలుగు మారుతాడంటే పదహారు రోజులు బాగుంటుంది. మరి జ్యోతిషాల్లోనే రకరకాలు, ఒకడేమో మే పద్నాలుగు మారుతుంది అంటాడు, ఇంకోటి మే ముప్పై అంటాడు. ఏంటిది? పంచాంగాల డిఫరెన్స్. అందుకనే నాసా విడుదల చేసేటటువంటి గురుగ్రహం యొక్క speed one by three by five, దాని యూనిట్స్ చెప్పండి అంటే ఒకడు చెప్పండి నాకు. పోనీ మీరు చెప్పండి. సైంటిస్టులు ఇంజనీర్లు జీతాలు దొబ్బేస్తున్నారు రెండేసి లక్షలు రెండేసిన్నర లక్షలు తప్పున చెప్పరు. ఈ జ్యోతిష్కులేమో దీనికి యూనిట్స్ రావు, వాళ్ళు చెప్పరు, జాతకాలు చెప్పేస్తారు. మీరేమో వాళ్ళు ఫాలో అయిపోతారు, అబ్బా గురుగారండి, అబ్బా గురుగారండి బాగా చెప్పారండి. మరి ఎందుకురా మేమంతా ఐటీలో పిహెచ్డీలు చేసి ఫిజిక్స్లో ప్రొఫెసర్లుగా ఉన్నది ఎందుకు? ఇవన్నీ ఉంటేనే నాయన మనకు ఆ గురుగ్రహం మేలు చేస్తుంది, మేలు చేయదు అన్నీ తెలిసేది అందుకు. అర్థమైందా నాయన? కష్టపడాలి, కష్టపడితేనే వస్తాయి డబ్బులు, ఊరికినే రావు. మా గుండు బాస్ చెప్తాడు కదా లలిత జ్యువెలర్స్ అది. అంటే ఈ యొక్క తులారాశి వారికి అందరికీ చాలా బాగుంది.
మరి చేపల రొయ్యల చెరువులు, తర్వాత చక్కగా ఈ యొక్క కోల్డ్ స్టోరేజ్, పౌల్ట్రీస్ కస కస కోసిడే పౌల్ట్రీస్, మటన్ షాపులు, చికెన్ షాపులు, పబ్స్, తాగుడే తాగుడు. ఈ వ్యాపారాలన్నీ బ్రహ్మాండంగా ఉంటాయా బాబు. నీతులు చెప్పేటటువంటి గురువుల పరిస్థితి అడుక్కోవడమే, చెప్పించి ఇది దండేశారంతే, చెప్పించుకొని అడుక్కోవడమే మేము. ఇకపోతే చక్కగా స్కూల్స్ లక్ష లక్షలు వసూలు చేస్తారు, ఉన్నామనే. హాస్పిటల్స్ కోట్లు కోట్లు వసూలు చేస్తారు, ఇస్తారనమాట. లాయర్స్ రై ఇన్ లోన్ వేస్తారు, బెయిల్ లక్ష రూపాయలు తెచ్చిచ్చేస్తాం. ధర్మం బోధించి అనాథ పిల్లలకి పెట్టండి డబ్బులు. పది రూపాయలు ఇవ్వలేరా మీరు అమెరికాలో స్థిరపడి? పది రూపాయలు ఫ్రీగా జ్యోతిష్యాలు చెప్పాలి. మా హరిరఘుప్రియ మేడం అయితే ఏడ్ చేసి పిచ్చి అయిపోయింది ఆమె. ఫ్రీ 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 అంటారు. మా నాయకంటే జ్యోతిష్యం చెప్పడం మానేశాడు. ఈ విధంగా అందరూ పిచ్చోళ్ళు అయిపోతున్నారు బాబు మీ వల్ల. కాబట్టి నాయన దాన ధర్మాలు చేసుకోండి. ఇక సంపూర్ణమైనటువంటి జాతకాలు, వ్యక్తిగత జాతకాలు తెలుసుకోవడం కోసం ఫ్రీగా చెప్తాం మేము. వాట్సాప్లో నెంబర్ పెట్టండి, కాల్ చేయండి, చక్కగా ఎప్పుడైనా చెప్తాము. నాన్ కమర్షియల్ బేసిస్తో దాన ధర్మాలు చేయకపోతే మాత్రం నేను కాదు, అక్కడ సమవర్తి యముడు ఉంటాడు, బెల్ట్ తీస్తానేస్తాడు, తర్వాత మీ ఇష్టం. అబ్బాయి భలే చీటింగ్ చేసాం కదా, అబ్బాయి భలే ఫ్రీగా చెప్పించేసుకున్నాం కదా, చీటింగ్ చేసాం కదా అనుకోవద్దు. యముడు ఉంటాడు అక్కడ, కర్స్ శాపం పెట్టేస్తాం మళ్ళీ కమండలం తీసుకొని. నమస్కారం. పరిహారాలు ఒకటి చెప్పాలంటే మీకు మళ్ళీ ఈ యొక్క తులారాశి వారందరికీ కూడా మే పద్నాలుగు వరకు అష్టమ గురుడు ఉన్నాడు. కాబట్టి ఓ మేడి చెట్టు చూడండి, లేకపోతే మేడి చెట్టు ఇంట్లో వేసుకోండి అయ్యా బాబు, దానికి నీళ్లు పోయండి. గురువారం గురువారం నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర బ్రహ్మ విష్ణు మహేశ్వర శ్రీపాద వల్లభ దిగంబర. దిం మరి చూసారా, నరసింహ సరస్వతి దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర. ఇలా రావి చెట్టు చుట్టూ తిరగ, మేడి చెట్టు చుట్టూ తిరగాలి నాయన. పాడితే పక్కన వాళ్ళు వింటారేమో, సిగ్గేస్తున్నాను నేను చూడు, సిగ్గు గిగ్గు లేకుండా ఎలా చెప్తున్నాను, పాడుతున్నాను. అలా పాడాలి మీరు, అప్పుడే దత్తాత్రేయుడు మీకు ఇస్తాడు, ఫేట్ మారుస్తాడు. కాబట్టి చక్కగా మీరందరూ కూడా ఫేట్లు మొత్తం అందరిది మార్చేశాడు. ఇప్పుడు కూరగాయలు అమ్ముకునేవాళ్ళు, టమాటాలు అమ్ముకునేవాళ్ళు, కరెంటు పని చేసేవాళ్ళు, బస్ కండక్టర్లు, చూడండి యూట్యూబ్ నిండా అందరూ గురువులే గురువులు. పోయే శంకరాచార్య పోయే, నరసింహ సరస్వతి దత్తాత్రేయుడు పోయే, అందరూ నవనవ గురువులు. ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్పేయడమే అంతే అనమాట. నమస్కారం. మరి గురుదేవ కృష్ణ, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జునుడికి, జగద్గురును అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారికి మనం పాద నమస్కారాలు చేసుకోవాలి. ఇకపోతే మనకిప్పుడు ఈ యొక్క ధనుస్సు రాశి, ఈ ధనుస్సు రాశి వారికి మనం ఎలా ఉంది, అసలు పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు ఎలా ఉంటుంది పరిస్థితి, కొన్ని కొన్ని చెప్పుకుందాం. వాళ్ళ యొక్క లక్షణాలు, జనరల్ క్యారెక్టరిస్టిక్స్, వాళ్ళకి వివిధ దశల్లో వివిధ స్టేజెస్లో వాళ్ళకి జరిగేటటువంటి ఈ యొక్క కష్టాలవని సుఖాలవని, ఆ తర్వాత విశేషించి సప్లిమెంట్గా మనం ఈ యొక్క మే నెలలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏం జరగబోతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనుస్సు రాశి అంటే ఏంటో తెలుసా అండి? వినయానికి మారుపేరు. ధనుస్సు రాశి వాళ్ళ ఇంట్లో అద్దెకుంటారు చూసారా, ఏ వీధిలో అద్దెకుంటే ఆ వీధిలోకి సాధువులు రావడానికి భయపడతారు. ఎందుకో తెలుసా? ఆ సాధువు తన మానాన్ని తాను ఆ వీధిలో అడుక్కోవడానికి వెళ్తున్నాడు అనుకోండి, ధనుసు రాశి వాళ్ళు వస్తే ఆ సాధువు పాదాలకి తెగ నమస్కారాలు పెడుతూ వాడిని వెళ్ళనివ్వరు ఆ వీధి చివరి వరకు, ఆడు భయపడిపోతాడు. అంటే అంత వినయం అన్నమాట ధనుస్సు రాశి వారికి. ఇదిగో మా కృష్ణుడికి మరి అర్జునుడు ఎంత వినయంగా ఉన్నాడండి, అంత వినయం ఉంటుంది ధనుస్సు రాశి వారికి. కాబట్టి ధనుసు రాశి వారు మరి మనం ఏం చేస్తామండి చెప్పండి? పొట్టిగా ఉంటారు, మీడియంగా. పొడుగ్గా ఉండాలంటే ఎట్లా? డిఎన్ఏ ప్రాబ్లం లాస్ట్ జన్మల్లో. పొడుగ్గున్న వాళ్ళకి పెద్ద తెలివి ఉండదండి, పొట్టుకున్న వాళ్ళే మంచి తెలివైన వాళ్ళు, పొట్టోళ్ళు గట్టోళ్ళు అంటారు అందుకనే. తర్వాత ఎర్రగా దబ్బ పండులాగా ఉంటారు కొంతమంది. మా గురువుగారు మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు అంటే అబ్బబ్బబ్బబ్బా బ్రహ్మ వర్చస్సు, బ్రహ్మదేవుడు అనమాట, అంత బాగుంటారు మా గురువుగారు. వీళ్ళంతా కూడా వివేకవంతులు, జ్ఞాన సంపన్నులు. రాజమండ్రిలో మా గురువుగారు అలా నడిచి వెళ్తుంటే గోదావరి గట్టంట అందరూ అబ్బా దండాలే దండాలన్నమాట. అది అలా ఉండాలన్నమాట. ధనుసు రాశి వాళ్ళు మీరందరూ అంత గౌరవాలు పొందుతారు నాయన. అయితే మంచి గురువులను పట్టుకోవాలి కదా మీరు. మంచి గురువులను పట్టుకోకుండా వర్షిణి చూడు, అఘోరిని ఎలా పట్టుకున్నాడు, అఘోరి మాత్రం అఘోరి అఘోరి అని అలాంటి వాళ్ళు పట్టుకుంటే ఏమవుద్ది చెప్పు. అసలు నిజంగా నాకు అర్థం కాంది అండి ధనుసు రాశి వారు. ఇప్పుడు ఇప్పుడు మన అఘోరి ఉన్నాడు కదా, వాడు కూడా పోయింది ఏంటండి వర్షిణి. ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు ఉన్నారు, మరి మన గరికపాటి గురువు గారు ఉన్నారు, మా గురువులు వీళ్ళు, సామివేదం గారు, వదిపతి గారు, తర్వాత నండూరి గారు, మా చెల్లె సత్యభామ, ఎంతమంది మా బ్యాచ్ ఉన్నారు. వీళ్ళల్లో ఒక్కళ్ళైనా సరే వీళ్ళలో చిన్నజీయర్ స్వామి, మా సుందర చైతన్య స్వామి, మా గణపతి స్వామి వీళ్ళ కనబడలేదండి. ఆడు కూడా పోయింది ఏంటండి బాబు, నాకు అసలు పిచ్చెక్కిపోతుంది. అంటే ధనుసు రాశి వాళ్ళు అలాంటి స్టెప్స్ వేయరు. You are intelligent, you are మేధావులు.
Active persons you are, understand? You will select very good guru. ఇకపోతే టైం బాగాలేదు మీకు. అర్ధాష్టమంలో బుధ, శుక్ర, రాహు, రవి గ్రహాలు. రవి జస్ట్ మొన్నే మే పదమూడున మా ఏప్రిల్ పదమూడున మనకి ఈ మేషరాశిలోకి వచ్చే స్థితిలోకి వెళ్ళిపోయాడు అనుకోండి. ఈ యొక్క శని, ఈ గ్రహాలు నాలుగు కూడా అర్ధాష్టమంలో ఉండడం వలన మేము మీరందరినీ కూడా దంచుతున్నాడు అనమాట. దంచవే మేనత్త కూతురు అన్నట్టు దంచేస్తున్నాయి అవి. కాబట్టి జనరల్గా మెంటల్ డిప్రెషన్కి వెళ్ళిపోయారు. అరే ఇదేంటారు నాయన, నేను లక్షల రూపాయలు తెచ్చి పెట్టుబడులు పెట్టాను, ఇంతకుముందు లెఫ్ట్ హ్యాండ్తో సిగ్నేచర్స్ పెట్టిన పొలోమని నా దగ్గర ఫ్లాట్లు కొనేసేవారు, పొలోమని నేను చెప్పిందల్లా ఆర్డర్ వినేవారు. What is this, what happen to me? ఎందువల్ల అంటే, ఎందువలన అంటే అందువలన ఆ పాట ఉంది కదా, అలా అయిపోయింది పరిస్థితి. అంటే మనకి ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువైపోతే అంతే అమ్మా, చిన్న ఓవర్ కాన్ఫిడెన్స్ అవ్వకూడదు. ఇకపోతే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీకు అందరికీ కూడా ఇన్కమ్స్ బాగా పెరుగుతాయి. చక్కగా మీకు డబ్బులు బాగా రావడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి అందులో ప్రాబ్లం లేదు. డబ్బు వచ్చినప్పుడు ఇంకేముంది చెప్పండి ఇంకా. ఇక ఈ యొక్క రాజ్యస్థితిగతుడైనటువంటి కేతుగ్రహము భాగ్యంలోకి వచ్చేస్తున్నాడు మీకు మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. So you will get very good opportunities in foreign countries. అన్నీ కూడా స్టూడెంట్స్ అందరూ కూడా ట్రంప్ వస్తే ఏం చేస్తాడండి, ఫారెన్ వెళ్ళిపోతారు మీరు. ఫారెన్లో మరి ఉద్యోగాలు ఇవన్నీ కూడా రావట్లేదండి. మరి అక్కడ ఉన్న వాళ్ళంతా రెసెషన్ పీరియడ్లో ఉన్నారండి అంటే వాళ్ళకు కూడా ఉద్యోగాలు రావడం అనేటటువంటివి జరుగుతాయి. ఈ విధంగా ఈ యొక్క మనకి ఈ ధనుసు రాశి వారికి వివిధ రకాలైనటువంటి వ్యాపారాలు, పూజా స్టోర్స్ రన్ చేసేటటువంటి వాళ్ళు, దైవ ఆరాధన, ఆశ్రమాలు, schools, medicals, medical shops, hospitals వీళ్ళంతా కూడా బ్రహ్మాండంగా సెట్ అయిపోతారు. Doctors, engineers and all this advocates వీళ్ళందరికీ కూడా స్వతంత్ర వృత్తులు చేస్తున్నటువంటి వాళ్ళ వీళ్ళ పరిస్థితి బాగుంటుంది. ఆనరబుల్ జడ్జెస్ వీళ్ళందరూ కూడా మీకు చక్కగా ప్రమోషన్స్ అనేటటువంటివి రావడం జరుగుతాయి. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వర్క్ ఫ్రమ్ హోమ్ నుంచి చక్కగా రెండు మూడు రకాల ఉద్యోగాలు చేసుకోవడానికి వెసులుబాటు ఉంటుంది. చక్కగా స్టూడెంట్స్ చదువుకుంటారా అంటే లవర్స్తో మాట్లాడుకోవడానికి ఫోన్స్, వాళ్ళ డాడీలు ఐఫోన్లు కొనిపెడుతున్నారు. ఇంకేం కావాలి నాయనా మీకు, మీ డాడీలు అందరూ లవర్స్తో మాట్లాడుకుంటారా అని ఫోన్లు కొనిచ్చినట్టు అయిపోయిందిరా బాబు. చదవండిరా నాయన, చదివితే ఎలాగో అది హ్యాండ్ ఇచ్చేస్తుందిరా, ఏ ఎవ్వరిని నమ్మకూడదురా నాయన, ఒక్క మా కృష్ణుని తప్ప.
హ్యాండ్ ఇచ్చేస్తారా రాధాకృష్ణులు, పాపం వాళ్ళే విడిపోయారురా. రాధమ్మే హ్యాండ్ ఇచ్చేసిందిరా కృష్ణుడికి. మరి ఆఫ్టర్ ఆల్ వీళ్ళు ఎందుకు ఎవర్రా? రాధమ్మని నమ్ముకొని రాధాకృష్ణులు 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 అని చెప్తుంటే అలా చేసి నాకే హ్యాండ్ ఇచ్చేసారురా నేను స్టూడెంట్ ఏజ్ అప్పుడు. మరి రాధాకృష్ణులు పట్టుకుంటే మాకే హ్యాండ్ ఇచ్చారే, లవర్ అనుకోకు రోయ్, నో లవర్స్ మన విషయంలో. మీరే రారా బాబు నాకు, నా ప్రేక్షకులు, నా వాళ్ళే మాకు ప్రేమికులు. విన్నావా నాయనా? I love you all my friends. ఈ రోజున మనము ఏం చేయాలి అంటే ఒక్కొక్కళ్ళకి ఒకటి. ఆ వర్షినికి అఘోరి అయిపోవాలని ఉంది, దాని కోరిక అది. మనమేమో ఇండియాని కదిపేయాలా, ఇండియాని కదిపేయాలా, ఇండియాని కదిపేయాలా అని మన రాధాకృష్ణులు పట్టుకుంటే ఏం కదిపేశాంరా? మీ చేత కామెంట్లు పెట్టి తిట్లు తిట్టించుకుంటున్నాం మీకు మంచి చెప్తూ. సో my dear friends, ఈ యొక్క ధనుసు రాశి వారికి జాతకం చాలా బాగుంది. మీరు మనుధర్మశాస్త్రం చెప్తోంది టెన్ పర్సెంట్ పేదవాళ్ళకి సేవలు చేయాలని. కాబట్టి వికలాంగులు ఉన్నారు, అనాథ పిల్లలు ఉన్నారు. నేను ఎంత చెప్తున్నా మీ హృదయాలు కదలడం లేదు, పాషాండాలు అయిపోయారు. అదే లవర్లు పార్టీలు అడిగితే అది అడగకపోయినా తీసుకెళ్ళి కాఫీ షాప్స్ బిర్యానీ తింటావా, ఇది తింటావా, అది తింటావా అని ఇస్తాం. మరి అనాథ పిల్లలు కనబట్టలేదా మీకు? సాధువులు కనబట్టలేదురా? మా ఆనంద్ మార్గ్ సాధువులు హాయిగా మీకంటే బెస్ట్ కాలేజెస్లో చదివారు, మీకంటే బెస్ట్ యూనివర్సిటీస్లో. They're all I I Tians and the medicos. వాళ్ళ జీ వాళ్ళ నాన్నలు మా భవేశానంద అవధూత డెల్ క్యాల్కటాలో ఉంటాడు. I will I will provide you the phone number. ఆ కాలంలో మీరు చదవని కాలంలో ఎలక్ట్రానిక్స్లో వాళ్ళ నాన్న ఎంఎస్ చేయడానికి అంతా అరేంజ్ చేస్తే ఇక్కడ ఈయన ఐఐటిలో చదువుకొని శుభ్రంగా సన్యాసి అయిపోయాడు ఆనంద్ మార్గ్లో. మరి ఎవరిస్తారు ఆయనకి ఇప్పుడు ఎయిటీ నైన్ ఇయర్స్ డబ్బులు ఎవరిస్తారు చెప్పు? సవితానంద, డాక్టర్ ఆచార్య సవితానంద రాంచీలో ఉన్నారు. ఎంబీబీఎస్ ఆ కాలంలో చేశారు, పీజీలు ఎండీలన్నీ చేసి మా గురువుగారు ఆనందమూర్తి రాగానే గురుదేవా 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 అంటూ సన్యాసులు అయిపోయారు. మేము అలవాటులో నడిచాం. కాబట్టి నాయన మీరేమో చక్కగా ఈ యొక్క చదువుని నిర్లక్ష్యం చేసుకోకండి, చక్కగా చదువుకోండి. ఇక ఈ ధనుసు రాశి వారికి అందరికీ కూడా చాలా బాగుంది పరిస్థితులు. ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగాలు రావాలనుకునేటటువంటి వాళ్ళకు కూడా మీకు ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంది. ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నాను, క్యాన్సర్ వచ్చేస్తుంది తెలుసా, లైట్ల కింద చెప్తున్నాను నేను. మా వాళ్ళు మా దత్తు వానరు లైట్ల మీద లైట్లు పెట్టేస్తున్నారు వీళ్ళు, ఇదిగో మైకుల మీద మైకులు పెట్టేస్తున్నారు. రేడియేషన్, హార్ట్ అటాక్లు వచ్చేస్తాయి. మేము బతికేది చాలా తక్కువ కాలం. మీకోసం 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 అర్థం చేసుకోండి, మారండి. ఇక పరిహారాలు మీరేం చేయాలా? రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగునిచ్చి పేద ప్రజలకి, పేద ప్రజలంటే పేద పంతులు ఉన్నారు కదా, వాళ్ళకి దానం చేసేయండి రా, దర్జాగా చేసేయండి రా బాబు, పిసనార్థనాలు చేయకండి. అలాగే చక్కగా మా ఈ రావి చెట్టు చూసుకోండి, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. అప్పుడు కూడా లవర్స్తో ఫోన్లు కొట్టుకుంటూ ఫోన్లు మాట్లాడుకుంటూ కాదు, ఓం నమో భగవతే వాసుదేవాయ, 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 ఓం నమో భగవతే వాసుదేవాయ. మా గురుగారు చూసావా, సుందర చైతన్య స్వామి చిన్నప్పుడు మాకు నేర్పింది. మా మాస్టర్ని మర్చిపోకుండా మా సుందర చైతన్య స్వామి మాస్టర్ని ఇప్పుడు కూడా మేము ఆ పాట పాడుకుంటున్నాం. బాగుపడండి, మంచిగా ఉండండి. శుభమస్తు.